చదువుకోండి, జీవం కలిగిన మాటలు ఉంటాయి, మంచి మాటలు ప్రభు గురించి వార్త. ఇంటికి వెళ్ళిన తర్వాత కానీ చదివించుకోండి అమ్మా. ఇదొక
ఆ,
అదాన్ని తీసుకోవా పెద్దమ్మా?
ఇదొక ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు ఫ్రీగా ఉన్నప్పుడు పిల్లలతో చదివించుకోండి, దేవుని మాటలు ఉంటాయి అమ్మా.
మా మనం అంత చదివారులే ఫస్ట్ అది.
ఆ?
ఒక తీసుకో,
తీసుకో, ఏం దేవుని మాటలు నీ దగ్గర ఉన్నా మంచిదే కానీ ఇదొక తెలుసుకోండి ప్రభునమ్మ.
ఏం కాదులే తీసుకో. ఉమ్. మా ప్రభుని, మీ ప్రభుని నమ్ముకోండి అంటారు, మా దేవుణ్ణి మొక్కరు కదా అప్పుడు మీరు.
యేసుక్రీస్తు గొప్ప దేవుడమ్మా. అమ్మా
మా దేవుణ్ణి ఎందుకు మొక్కరు?
మీ దేవుణ్ణి
మొక్కరు కదా మీరు.
నేను ప్రభుని నమ్ముకోకుందుకు మొదలేడు సాంగ్ కొలిసింటి.
ఉమ్.
మేము బోయలం, ఏడేళ్ళైంది ప్రభుని నమ్ముకున్నాము.
పోయిందా?
మేము కూడా అటువంటి సిచ్యువేషన్లు ఉంటాయి. మేము ఏమనుకుంటున్నాం అంటే ఇంటికి ఒక దేవుడు, కులానికి ఒక దేవుడు, మతానికి ఒక దేవుడు, ఊరికి ఒక దేవుడు అనుకున్నాం.
ఆ, అవునులే. అందరూ ఒకటే, మనమే ఆ దేవుడు ఈ దేవుడు అనేది అందరూ ఒకటే.
కానీ నువ్వు హిందువుల గ్రంథంలో అయినా ఖురాన్లో అయినా ఏదైనా సరే ఏం చెప్తున్నాడు అంటే దేవుడు ఒక్కడే అంటున్నాడమ్మా పెద్దమ్మ.
సర్లే.
సూర్యుడు ఒక్కడే, చంద్రుడు ఒక్కడే, దేవుడు కూడా ఒక్కడే.
ఆ, ఆ.
ఆ దేవుడు ఎవరు అనేది తెలుసుకోవాలన్నమాట. నేను హైదరాబాద్లో పనికి వెళ్ళినప్పుడు మద్దిలేటి స్వామి గురించి అడిగితే ఆయన ఆడన మొగన అంటారు. అంటే తెలియదు కొన్ని కొన్ని చిన్న చిన్న విలేజ్ల బ్రదర్. కాబట్టి యేసుక్రీస్తు అంటే ప్రపంచం అంతా ఉన్న దేవుడమ్మ.
ఇదో గిది ఇట్లానే అంటే సో ఇగో ఇది గిదో కొద్దిగా ఈ- ఈ ఈ- ఇది ఇట్లా లేపు.
ఆయన ఏదో కులానికో మతానికో దేవుడు కాదు
రెండు లేపు లేకుంటే
నేనమ్మా.
అట్లా రావు నువ్వు పట్టుకుని
లే, రెండు రెండు.
పెద్దమ్మ. అన్ని కులాల వారు ప్రభుని నమ్ముకుంటున్నారు.
ఆ,
యేసుక్రీస్తు మనందరి కోసం ప్రాణం పెట్టాడు.
ఉమ్,
ఆయన మన కొరకు రక్తం కార్చాడు.
అవు.
ఆయన యందు విశ్వాసం ఉంచితే మన పాపాలు క్షమించబడతాయి, మన ఆత్మకు రక్షణ కలుగుతుంది పెద్దమ్మ.
ఉమ్, రెండు తీయి, రెండు లూజ్ చేయి అంటే సో. ఆ,
మనం చనిపోయినాం అనుకో శరీరం మట్టిలో కలిసిపోతుంది అనమాట.
ఆ,
కానీ మనలో ఉన్న ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాలమ్మా.
ఉమ్,
మన ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాలి, పరలోకాన్ని నిత్య జీవం పొందుకోవాలంటే
ఇంకోటి
రెండు ఒకటే చాలే.
యేసుక్రీస్తే మార్గం అనమాట.
ఏది
ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో
పాస్ ఇంకోటి దూరి అమ్మ.
ఒక్కటి చాలేరా?
మన జీవితం మార్చబడుతుంది పెద్దమ్మ. నేను కూడా ప్రభుని నమ్ముకోకుందుకు త్రాగేవాడిని, తిరిగేవాడిని, అనేక చెడు జీవితంలో పాపంలో జీవించాను.
ఆ, ఆ,
కానీ ప్రభుని నమ్ముకున్న తర్వాత, దేవుని మార్గంలో నడిచిన తర్వాత ఈరోజు సంతోషంగా సమాధానంగా నా యొక్క పాప జీవితాన్ని మార్చుకొని మంచి మార్గంలో జీవిస్తున్నా.
ఉమ్, ఉమ్.
కాబట్టి మేము తెలుసుకున్న సత్యాన్ని, మార్గాన్ని, జీవాన్ని మీకు ప్రకటిస్తున్నాం.
నమ్ము నమ్ముకుంటాం లేప నమ్ముకుంటాం. ఆ, ఆ, సరే.
మీరు కూడా తెలుసుకోండి పెద్దమ్మ, సరేనా? పోయిస్తామన్నా అందరికీ వందనాలు.
ఆ, నమస్తే.
క్రీస్తు రక్షణ సువార్త ప్రకటించకుంటే జీవించుట వ్యర్థం. క్రీస్తుకై జీవించుదాం, క్రీస్తులో ఫలించుదాం, క్రీస్తును ప్రకటించుదాం. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. సువార్తను వినని జనులకు వినిపించుట నా భారము. సువార్తను ఎరుగని చోట్ల ప్రకటించుట నా ఆశయం. సువార్తను వినని జనులకు వినిపించుట నా భారము. సువార్తను ఎరుగని చోట్ల ప్రకటించుట నా ఆశయం. క్రీస్తు నామము తెలియని అన్యజనులకు మన క్రియలే సువార్త. క్రీస్తు ప్రేమ తెలిసేలా సహనముతో చాటింప వెళ్ళుదా. క్రీస్తుకై జీవించుదాం, క్రీస్తులో ఫలించుదాం, క్రీస్తును ప్రకటించుదాం. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా.